గాదిరట్పుత్ర విశ్వామిత్ర, తావకాంచి పాద పద్మంబు సోకి పావనములయ్యే మా జన్మలే విధాన. దివ్య కరుణతో మమ్మాశీర్వదింపుమయ్యా మహిత కళ్యాణ గుణ సాంద్ర మౌని చంద్ర.
తండ్రి, నన్ను గని నల్దో నన్ను గని నల్దో హస్తములకై చాచుచు రానదరి నా కనుగవ చందమామయన్ని కౌగిల చేర్చడు మీరెలెన్నడో. గణని విచారమున గనుక కారణము హే కనుతాత్ముడు అతడా వనములు దాగిన దునుము వాడ కదంబు వదిల్చి పంపుమా. ఆ ఆ ఆ ఆ గణని విచారమున గనుక కారణము హే కనుతాత్ముడు అతడా వనములు దాగిన దునుము వాడ కదంబు వదిల్చి పంపుమా. ఆ ఆ ఆ ఆ
శభాష్ రామచంద్ర, నొసడు వ్రాత నోట పలికినను సామ్యము సార్థకం బగునట్లు నీ వచనంబులు భావికాల సూచకంబులైనవయ్యా. నా యాగంబు పలుమార్లు ధ్వంసమునర్చిన ఆ మారీచ సుబాహులే మీ నాన్నగారి విచారమునకు కారణభూతులు. కానీ మిమ్ము నా వెంట పంపుటకు మీ తండ్రి
అవశ్యము అంగీకరించరు.
భళా రామచంద్ర.
నాన్నగారు, అతిజనాదరణము మనకు అనుగురతము కాదా? దుష్ట సంహారము క్షత్రియ ధర్మము కాదా? అందును ముఖ్యముగా ఈ విశ్వామిత్ర మహాముని మన ఇంటికి వచ్చి చెయ్యి జాచి నోరి తెరచి అడిగినప్పుడు సందేహమా తండ్రి?
రామభద్ర, నాకు ఆ విషయము తెలియక కాదు నాయన.
నాన్నగారు,
ప్రాయమున మీరు పశివారలు, ప్రాయమున మీరు పసివారలు, కాగల సంగర బల్దో దైత్యులతోడా నేడు నేడు కనుదైచెను గదా వనభూమికి.
తండ్రి గారు
అందు అందు గాధేయుడు యాగ రక్షణము ధీయుత కార్యముగాన మిమ్మునే ప్రాయలు బంబగా ఖగొర్బాటు జనించే అదేటి కోగదా.
అందు
ఆ ఆ ఆ ఆ ఆ
తండ్రి, ఇందు మా ప్రతాపమేమున్నది? మా ప్రతాపముతో పని మాత్రమేమున్నది తండ్రి గారు? మాకు ప్రత్యక్ష భగవదా స్వరూపులైన మీ ఆశీర్వాద ప్రభావమును అసాధారణ ప్రతిభాశాలి అయిన ఈ మహాముని గురుశిక్షణీయు కలుగా ఆ మారే స్వభావంనే కాదు మరి ఎవరినేనియు జయింపుకుందమా, పూజలాచి నెరవేర్పుకుందమా తండ్రి?
రామభద్ర, మీ ప్రయత్నము వారింపరానది, మీ ప్రయాణము సహింపరానిది. ఇట్టి సమయమందు ఇట్టి సమయమందు మిమ్ము నేనేమని దీవింపగలను నాయన?
కాలము తీరినన్ బిదప కలిగిన బిడ్డడవోట.
రామభద్ర,
నా కాలము తీరినన్ పిదప కలిగిన బిడ్డడవోట. పంచ ప్రాణాలు నీవటల్చో పదునాలుగు వత్సరముల్ గడిగే
గరించి
ఈ వేళ అరణ్య సీమలకు వెళ్ళునటంటూ వచించి పంపగా జాలుదొనయ్యా.
ఈవేళ
దానవులు సంగరమందెదిరిల్ప రాఘవ రాఘవా ఆ నా కాలము తీరి నల్విదప కలిగిన బిడ్డడవోట.
నాన్నగారు, విశ్వామిత్రయ మహాముని యాగము పూర్తి కావాలి, రాఘవుడు మీ చెంతనుండవలేను, అంతే కదా. దానికై మీరింత చింతింపనేలా? అట్లయిన నేనే పోయి ఆ కృత సంరక్షణ గావించి వచ్చేదా. ఇంచుక ధైర్యముని సెలవిచ్చిన కానలకు నేను కళ్ళు ఏ తెంచెదా, శత్రుకోటిని వధించదా, కౌశిక యాగమింక రక్షించదా, మీకు భీతి నడగించదా, రాముని వంతు గూడ గావించదా, లక్ష్మణుడననిపించదా, మించద కీర్తిగాంచదా.
ఇప్పుడు కాదు, ముందుగా నాటిగే వనములగేగుచో తమ్ముడా లక్ష్మణ, మనమెరుగురము చేయదగిన కార్యము నీ ఒక్కడవే చేసేదవా? ఆ కారణమున నేను అరణ్యములకు పోవాడును, అంత పురమునందు ఉండువాడనా? అట్లెన్నడనూ జరగదు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ముందుగా నాటికే నియుల్వనములగేగుచో మనమెరుగురమ్మేగవలయో. ఓ నగరి నుండ నుండవలయో. జగములందు రామ లక్ష్మణులనుట సాధకముగా ఆ ఆ
అన్నా రామభద్ర, మన సోదర ధర్మము నిరుపమానమే. విశ్వామిత్ర మహామునికి యాగం అవశ్యము, నాన్నగారికి శృణుత వాక్పాలం అవశ్యము. మరి నేనందున క్రమభక్తి, మునిభక్తి, పితృభక్తితో పాటు మాతృభక్తిని కూడా చూపవలసిన వాడను. పలువురు బిడ్డలగనిన నాన్నకునై చేదోడు చేయగా కలిగిన కలుగు సౌఖ్యములే సుఖాన ముదంబుగాన. భక్తితో నలుగురి వద్దకున్ మెలగి నాలుగు పనులు సవరింపనెంచుడా. మరి నే ముని వెంట జనంగ చెల్లదే. ఆ
సౌమిత్రి, నలుగురు సోదరులు కలసి నలుగురు సోదరులు కలసి నాలుగు పనులు సవరించేనన్న నీ పలుకుల గొప్పుగొంటే పసివాల దమ్ముల కానగల్పి అన్నలు పురమునందు నుండనగునా.
అడులెల్లటగేను చేతునాం లక్ష్మణ, అటులెల్లటకేను చాదునాం పలుగురు విన్న నాకు నగుబాటుగాగా యసంబొగల్గునా. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.